నమస్తే శ్రీ మాత్రే నమ శ్రీ గురుభ్యో నమ మనకి శాస్త్ర ప్రకారము ప్రతి మనిషి పుట్టినప్పుడు ఒక వ్యక్తి జన్మించిన సమయానికి అతను ఏ రాశిలో జన్మించాడు ఆ రాశి చక్రంలో అతనిది లగ్నం ఏమై ఏమై ఉంటుంది ఈ లగ్నాన్ని నుంచి మనం ఒక్కొక్క ఆ లగ్నంలో ఏ రాశిలో ఉన్నాడు జన్మ జాతకం ఏంటి అనేది పరిశీలన చేస్తాం కదా అయితే దీనిలో భాగంగా ఈ నవగ్రహాలు కూడా ఈ వ్యక్తి జాతకంలో అన్ని దశలను తిరుగుతూ ఉంటూ ఉంటాయి అంటే ఒక్కొక్క స్థానంలో ఒక్కొక్కసారి ఆ మన జన్మరాశిలో రెండు గ్రహాలు ఉంటాయి ఒకే గ్రహం ఒక్కొక్కసారి ఉంటుంది ఒక్కొక్కసారి రెండు మూడు నాలుగు ఎనిమిది గ్రహాలు కూడా ఒక్కొక్కసారి ఆ మన జన్మ లగ్నంలో ఉండే అవకాశం ఉంటుంది ఇట్లా పరిభ్రమణం చెందుతున్న క్రమంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి కలిసి వచ్చే అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది ఒక వ్యక్తి జాతకంలో అయితే కొంత కొన్ని కొన్ని ఏం చేస్తుంటాయి ఆ పరిభ్రమణంలో మూవ్ అయిపోతూ ఉంటాయి కదిలిపోతూ ఉంటాయి కొన్ని వాటి యొక్క పరిభ్రమణ కాలాన్ని బట్టి ఆ జాతకంలో ఆ గ్రహాలు స్థానాన్ని ఆక్రమించుకుంటాయి అయితే ఇవి కొంతకాలంగా ఏర్పడి అలాగే ఉండిపోవడాన్ని గ్రహ కూటమి అంటుంటాం అన్నమాట అయితే ఈ గ్రహ కూటమిలో ఒక్కొక్కసారి రెండు మూడు ఎనిమిది కూడా కలిసి ఉంటూ ఉంటాయి అదే కనుక మన జన్మ జాతకంలో మన జన్మ రాశిలో కనుక ఆ ఏ గ్రహాలు ఉన్నాయో ఆ గ్రహాల యొక్క ఫలితాన్ని మనం ప్రతి వ్యక్తి అనుభవిస్తూ ఉంటాడు ఆ సందర్భంలోనే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది వ ఒక క్రమంలో బుధుడు రవి ఈ రెండు కలిసి మేషాది ద్వాదశ రాశుల వారికి బుధాధిపత్య యోగము అంటే బుధుడు ఆదిత్యుడు కలిసి రాజయోగాన్ని ఇవ్వబోతున్నారనమాట అయితే ఈ బుధ ఆదిత్య యోగము ఎలా కలుగుతుంది అంటే ఈ బుధుడు ఆ సూర్యుడు కలిసి కొంతకాలం పాటు ఆ వ్యక్తి యొక్క జాతకంలో కనుక నిలబడి ఉంటే దాన్ని బుధ ఆదిత్య యోగము అంటారు అయితే జ్యోతిష్య ప్రకారం కనుక మనం చూసినట్టయితే ఈ బుధ ఆదిత్య యోగము అత్యంత యోగప్రదమైనదన్నమాట ఈ యోగం కలగడమే మహాయోగము అయితే ఈ బుధ ఆధిపత్య యోగం మనకి ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క రకంగా ఉంటుంది అయితే బుధుడు దేనికి ప్రతీక బుధుడు సంపదకు ప్రతీక ఆదిత్యుడు ఆదిత్యుడు అంటే రవి రవికి దేనికి ప్రతీక మనకి ఆరోగ్యానికి ప్రతీక అంటే ఈ బుధ ఆధిపత్య యోగంలో ఉన్న రాసులకి సంపదకి ధనానికి ఐశ్వర్యానికి ఆరోగ్యానికి లోటు ఉండదనమాట అయితే మన జ్యోతిష్య శాస్త్ర ప్రకారము ఈ రెండు ఆ కలిసి ఈ బుధి బుధుడు రవి ఇద్దరు కలిసి ధనుర్ రాశిలో కలయిక జరిగి తరువాత నుంచి తులారాశిలోకి ప్రవేశం చేస్తారు అయితే ఇప్పుడు ధనుర్ రాశిలో కనుక ప్రవేశం చేసినప్పుడు వారి యొక్క స్థితిగతులు ఎలా ఉంటున్నాయి అంటే కనుక ఆ ఏ రాశిలో కనుక వీరిద్దరూ ఒకే స్థానంలో ఉన్నట్టయితే ఆ జాతకుడికి ఆరోగ్యానికి ఐశ్వర్యానికి అస్సలు తిరిగి ఉండదు అనమాట వీరిద్దరూ కొంతకాలం పాటు అంటే ఇరవై తొమ్మిది రోజుల పాటు ఆ జాతకుడికి ఈ వీరిద్దరు ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ఇవ్వబోతున్నారు అయితే ఇంకా కొంచెం కనుక మనం విశ్లేషణ చేసుకున్నట్టయితే తర్వాత వీరిద్దరూ కలయిక వల్ల ఏమేమి జరుగుతుంది అంటే కనుక అసలు ఏ రాశులకు ఎలా ఉండబోతోంది అనే దానికి ప్రధానంగా చూసినట్టయితే మేషరాశికి మిథున రాశికి సింహ రాశికి ఉర్చిక రాశికి కుంభరాశికి ఈ ఐదు రాశుల వాళ్లకు విశేషమైన ఆరోగ్యము ధనము ఆయుషు ఇంకా అన్ని కలిపి ఆయన ఈ వీరిద్దరూ కలిసి ఇవ్వబోతున్నారు అయితే మిగతా రాసుల వాళ్ళకి ఏమి ఇవ్వబోతున్నారు అంటే కనుక మిగతా రాసుల వాళ్ళకి కూడా వేర్వేరు స్థానాల్లో ఉండి ఇదే సంపదను ఇదే ఆరోగ్యాన్ని కూడా ఇస్తున్నారు అంటే వీరు ఎన్నో ఇంట్లో ఉంటే అంటే వారు ఏ స్థానంలో ఉంటే ఆ ఫలితాలను ఇవ్వబోతున్నారు కాబట్టి ఏ స్థానంలో వారు ఉన్నారు అనే అంశాన్ని మరింత విపులీకరంగా నేను మీకు కంటిన్యూషన్ అయితే ఈ బుధ ఆదిత్య యోగము ఈ ఐదు రాశుల వాళ్ళకి పదకొండు రోజుల పాటు మిగతా రాసుల వాళ్ళకి ఇరవై తొమ్మిది రోజుల పాటు మరి కొంతమంది రాసుల వాళ్ళకి రెండు రోజుల పాటు ఈ ఫలితాలను ఫలితాలను ఇవ్వబోతున్నారనమాట అయితే ముందుగా మనము అసలు ఈ అయితే ఈ బుధ ఆదిత్య యోగం వల్ల ఈ నెల పదిహేడో తారీఖు నుంచి ఇరవై తొమ్మిది వరకు అనగా పన్నెండు రోజుల పాటు ఈ బుధుడు రవి ఇద్దరు కలిసి తరువాత తులారాశిలోకి ప్రవేశించబోతున్నారు అయితే ఈ తులారాశిలో యతి జరగడం వల్ల ఈ బుధాదిత్య యోగానికి విశేషమైన ఫలితాలను ఇస్తున్నారు దానితో పాటుగా ఈ ఏ అంశాలు ఇందులో ఉండబోతున్నాయి అంటే కనుక వ్యక్తిగతంగా ఆర్థికంగా ఏవైతే సమస్యలు ఉంటాయో ఆ సమస్యల నుంచి వీరిద్దరూ ఆ జాతకుల్ని ఆ బయట దీనితో పాటుగా అంటే విముక్తి చేస్తారు వ్యక్తిగతంగాను ఆర్థిక పరంగాను ఏ జాతకుడైతే ఇబ్బంది పడుతున్నాడో బుధ ఆదిత్య యోగం వల్ల వీరిరువురు కలిసి ఆ జాతకుణ్ణి ఆ సమస్యల నుంచి విముక్తి కలగజేస్తాడు అయితే మరికొంత కొన్ని రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అంటే మిథున కర్కాటక కన్య తుల ధనస్సు మకర కుంభాల వారికి బుధాధిపత్య యోగం వల్ల అంటే ఈ బుధుడు ఆదిత్య యోగం వల్ల కొన్ని సమస్యలను కలగజేస్తున్నాడు కొంతమందికి విముక్తి కలగజేస్తున్నాడు కొంతమందికి సమస్యలను సృష్టించేస్తున్నారు అయితే ఈ సమస్యల నుంచి ఎన్ని ఎంత సమయంలో ఈ మిగిలిన రాశుల వారు బయటపడతారు అనే అంశాన్ని మరింత వివరంగా ప్రేక్షకులకు సందేహం లేకుండా నిదానంగా చెప్తాను గ్రహించుకోండి అయితే ఈ బుధుడు కుంభరాశిలో సంచరించడం వల్ల ఈ బుధుడు ఆ రవి ఇద్దరు కలిసి రా తులాలో ప్రవేశిస్తున్నారు అలాగే కుంభంలో సంచరిస్తున్నారు ఈ సంచారం వల్ల ఏ ఏ రంగాల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అనే అంశాన్ని చాలా విపులీకరంగా ప్రేక్షకులకు అర్థమయ్యే రీతిలో చెప్తాను అయితే బుధ గ్రహము బుద్ధిని ఇస్తుంది ధ ధన అంటే డబ్బుని ఇస్తుంది దానితో పాటుగా ఎవరెవరికి ఉపయోగము అంటే వ్యాపారం చేసుకునే వాళ్ళకి కమ్యూనికేషన్ డిపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి విద్యా లాజిక్ టెక్నాలజీ ఆ వాణిజ్యము పారిశ్రామికము రంగాలలో ఉండేవారికి చాలా అత్యంత ప్రభావితంగా విశేషమైన యోగాలను ఈ రంగాల్లో ఉండే వాళ్ళకి బుధుడు ఆదిత్యుడు ఇద్దరు ఇవ్వబోతున్నారు అయితే ఈ కుంభరాశిలో సంచరిస్తున్న ఈ బుధుడు ఆ శని గ్రహంతో కలిసి ఆధిపత్యాన్ని తీసుకుని వారితో పాటు ఆ ఈ ముగ్గురు కలిసి టెక్నాలజీ కమ్యూనికేషను విజ్ఞానము అంటే సైంటిఫిక్ గా అనమాట ఆ రాజకీయము పరిశోధనలు చేసే విభాగము సైన్స్ ఫీల్డ్ స్టాక్ మార్కెట్ సాఫ్ట్వేర్ రంగాలలో ఉన్న వారికి చిన్న చిన్న మార్పులు జరిగే అవకాశము ఈ బుధ ఆదిత్య యోగం వల్ల జరగబోతోంది అయితే ఇప్పుడు నేను ఏ రాసుల వాళ్ళకి ఈ బుధ ఆదిత్య యోగం వల్ల ధనం ఎట్లా వస్తుంది సమస్యలు అలా తీరుతున్నాయి అన్ని రంగాల వాళ్ళని ఒక్కొక్కరికి వివరంగా చెబుతాను వినే ప్రయత్నం చేయండి ఈ బుధ ఆదిత్య యోగం వల్ల మనకి పన్నెండు రాసుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి అనే అంశంతో అసలు ఈ బుధుడు ఆ గ్రహాలలో యువరాజుగా చెప్తుంటారు అతను బుద్ధిని ఇస్తాడు ఐశ్వర్యాన్ని ఇస్తాడు సంపదని ఇస్తాడు జ్ఞానాన్ని ఇస్తాడు దీనితో పాటుగా విశేషమైన కీర్తి ప్రతిష్టలను కూడా బుధుడు ఇస్తాడు అయితే దీనితో పాటు రవి కూడా కలిసి ఉంటున్నాడు రవి దేనికి ఏంటంటే ఇస్తాడు అంటే రవి ఆరోగ్యాన్ని ఇస్తాడు ఆధిపత్యాన్ని ఇస్తాడు రాజనికాన్ని ఇస్తాడు దీనితో పాటుగా లీడర్షిప్ క్వాలిటీస్ కూడా అంటే నాయకత్వ లక్షణాలను కూడా ఈ రవి గ్రహము ఇస్తుంది అంటే ఇటువంటి రెండు మంచి మహిమాన్వితమైన గ్రహాల యొక్క కలయిక మనకి ఈ ఫిబ్రవరి నుంచి మనకి ఈ నెలంతా ఉండబోతోంది ఈ యొక్క ఈ గ్రహాల యొక్క సంయోగం అనుకోండి ఈ యోగం అనుకోండి వీటి వల్ల మనకి రాసుల వారీగా ఎట్లా ఉండబోతోంది ఏ ఏ రంగాల వాళ్ళకి ఎలాంటివి ఇస్తున్నాడు అనే అంశాన్ని పరిగణలోకి తీసుకుని ముందుగా మేష రాశి వారికి విద్యార్థులు కనుక చూసినట్టయితే విశేషమైన జ్ఞానంతో పాటు వారు ఏది అనుకుంటే అది జరిగేలాగా అంటే వేరే విషయాలు కాదు సుమా ఏ కోర్సుల్లో చదవాలన్నా ఎక్కడికి వెళ్ళి చదువుకోవాలన్నా లేదంటే ర్యాంకులు సాధించాలన్నా ఇలాంటివన్నీ కూడా ఈ బుధుడు ఆదిత్యుడు ఇద్దరు కలిసి అంటే రవి బుధలు కలిసి వీరికి విద్యార్థులకు విశేషమైన జ్ఞానాన్ని ఆరోగ్యాన్ని ఇస్తున్నారు దీంతో పాటుగా విద్యార్థులు ఏదైతే కనుక ఆ క్యాంపస్ ఇంటర్వ్యూస్ లో సెలెక్ట్ అయితే అందులో ఆ క్యాంపస్ ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయితే అందులో సెలెక్ట్ అవ్వడము దీనితో పాటుగా విదేశాలు వెళ్ళడము అక్కడ జస్ట్ క్యాజువల్ గా వీళ్ళు కనుక అప్లై చేస్తే అక్కడ వీళ్ళకి ఆ సీటు వచ్చేసి అక్కడికి వెళ్లే పరిస్థితిని కూడా వీళ్ళు కలగజేస్తున్నారు అయితే దీనితో పాటుగా చూసినట్టయితే మేషరాశి వారికి ఆ భాగ్యస్థానంలో ఈ బుధుడు ఈ రవి ఇద్దరు కలగడం అంటే కలయిక వల్ల ఆదాయ మార్గాలు విశేషంగా పెరుగుతాయి అన్నమాట అంటే ఉద్యోగం చేసే వాళ్ళకి ఒక ఉద్యోగమే కాదు ఉద్యోగంతో పాటు లాటరీలు తగలడము వీళ్ళు ఎప్పుడో గతంలో పెట్టుబడులు పెట్టినప్పుడు వాటి ఇంట్రెస్టులు రావడము స్థిరచరాస్తులు కలిసి రావడము ఇటు అమ్మ వైపు నుంచి కానీ మేనమామ వైపు నుంచి కానీ లేదా ఫ్రెండ్స్ వైపు నుంచి కానీ దయాదుల వైపు నుంచి కానీ కోర్టు నుంచి కానీ అంటే అన్ని రకాల వైపు నుంచి వీళ్ళకి ఆదాయ మార్గాలు వస్తాయన్నమాట ఆకస్మిక ధన ప్రాప్తి వస్తుంది ఎలా వస్తుంది ఏమిటి అనేది వాళ్ళకే ఆశ్చర్యము ఎందువల్ల ఈ రవి బుధులు భాగ్యస్థానంలో సంచరిస్తున్నారు కాబట్టి అయితే అనేక వైపుల నుంచి ఆదాయం ఉండడము ఖర్చులు తక్కువ ఆదాయం ఎక్కువ దీంతో పాటుగా వీరు మరికొంచెం కొంచెం శ్రమపడి అంటే వ్యాపారస్తులు కానీ వాణిజ్యవేత్తలు కానీ ఉద్యోగస్తులు కానీ లేదంటే పారిశ్రామిక రంగంలో ఉన్న వాళ్ళు కానీ వీళ్ళు ఏం చెయ్యాలి అంటే ఈ రవి ఆదిత్య యొక్క రాజయోగంలో ఉన్న వాళ్ళు ఇంకా ఏమైనా విస్తృతంగా చేయాలన్నా పెట్టుబడులు పెట్టుకోవాలన్నా లేదు అంటే కనుక పారిశ్రామికంగా కానీ వ్యాపార పరంగా కానీ కొత్త కొత్త సంస్థలు స్థాపించాలన్నా ఏజెన్సీలు పెట్టుకోవాలన్నా పెట్టుబడులు పెట్టుకోవాలన్నా లాటరీలు తీసుకోవాలన్నా ఏదైతే డబ్బుకు సంబంధించి ఉంటుందో ఆర్థిక లావాదేవీలు ఏవైనా సరే వీరు ఈ తక్కువ సమయంలో కనుక ప్రారంభించినట్టయితే విశేషమైన ధన లాభాన్ని మీరు అనుకోవచ్చు పది రూపాయలు లాభం వస్తే చాలు అన్నట్టుగా ఉదాహరణ చెప్తున్నాను సుమా పది రూపాయలు లాభం వస్తే చాలు అన్నట్టుగా మీరు అనుకుంటే లక్షల్లో లాభాలు వచ్చేటట్టుగా మీరు అనుగ్రహించబోతున్నారు మరొక విశేషం ఏంటంటే తదుపరి రాశి కుంభరాశి ఈ రాశిలో ఉండే వారికి ఈ రవి బుధులు ఎలాంటి యోగ్యతనిస్తున్నారు ఇస్తున్నారు ఎలాంటి యోగాన్ని కలగజేస్తున్నారు అనే అంశంలో ముందుగా విద్యార్థులకు ఇంజనీరింగ్ టెక్నాలజీ రీసెర్చ్ ఈ డిపార్ట్మెంట్ లో చదువుకునే ఆ విద్యార్థులకు గొప్ప గొప్ప విజయాలు వీళ్ళు ఆశించని అందుకోలేని విజయాలను అందిస్తున్నారు దీన్ని ఈ సమయాన్ని మీరు అస్సలు వృధా చేసుకోకండి ఉద్యోగస్తులకు ఎవరు అంటే కనుక ఐటి ఎలక్ట్రానిక్స్ డిజిటల్ మార్కెటింగ్ రంగంలో ఉండే వాళ్లకు పదోన్నతులతో పాటు పారి అంటే మీ యొక్క ప్యాకేజీ పెరగడము ప్రమోషన్స్ రావడము బదిలీలు అవ్వడము దీనితో పాటుగా శుభవార్తలు వినడము మీకు గిఫ్ట్లుగా మీరు చేసే పనికి కొంతమందికి హై గిఫ్ట్లు వస్తాయి కార్లు గిఫ్ట్ గా ఇస్తారు కొంతమంది లేదంటే గృహాన్ని అంటే ఇళ్ళని గిఫ్ట్ గా ఇస్తారు ఇలాంటి పెద్ద పెద్ద గిఫ్ట్లను మీ యొక్క పనితనానికి మీరున్న క్యాడర్ కి మీ పై అధికారులు ఆఫర్ చేయడంతో పాటుగా కొంతమందిని విదేశాలకు వీరి ఖర్చులతోనే పంపించే అవకాశం కూడా గోచరిస్తోంది ఈ సమయాన్ని మీరు వృధా చేసుకోకండి అయితే వ్యాపారస్తులకు చూసినట్టయితే కనుక స్టార్టప్ కంపెనీలు పెట్టే వ్యాపారాలు ఆన్లైన్ వ్యాపారాల్లో విశేషమైన లాభాలు గోచరిస్తున్నాయి ఈ రెండు వ్యాపారాలు చేసే వాళ్ళకి విపరీతమైన లాభాలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా సమయస్ఫూర్తితో మీరు ఈ బిజినెస్లు చేసుకోండి వ్యవసాయదారులకు చూసినట్టయితే కనుక మీరు ఏ పంట వేసినా అద్భుతము మీరు ఏ రేటు చెప్పినా మార్కెట్ లో గిరాకీ కలుపు కలుగుతోంది వాతావరణ పరంగా మీకు అనుకూలంగా ఉంటుంది భూమి పరంగా అనుకూలంగా ఉంటుంది రైతులకు ఉల్లాసం ఉత్సాహంగా ఉండబోతోంది మీరు ఏ ప్రయత్నం చేసినా ఈ సమయాన్ని వృధా చేసుకోకండి అయితే ఆరోగ్యం పట్ల చూసినట్టయితే విశేషమైన ఆరోగ్యం మీ వంతు అవుతుంది ఆ గతంలో ఏమైనా అనారోగ్య సూచనలు ఉన్నా ఆపరేషన్ దాకా వెళ్ళిన వాళ్ళకి కూడా కొంతమందికి ఆపరేషన్ అక్కర్లేకుండానే ఆరోగ్యం చెక్కబడే అవ అవకాశం ఉంటుంది మరి కొంతమందికి ఆపరేషన్లు తప్ప తప్పనిసరి అనుకున్న వాళ్ళు ఎక్కువ ఖర్చు పెట్టలేకపోతున్నాము మా దగ్గర అంత ధనం లేదు అని అనుకున్న వాళ్ళకి మంచి అవకాశం ఏంటంటే తక్కువ ఖర్చుతోనే మీకు ఆపరేషన్ అయ్యి విశేషమైన ఆరోగ్యం మీ వంతు అయ్యే అవకాశము రవిగ్రహం మీకు అనుగ్రహిస్తున్నాడు కాబట్టి మీరు ఆయనకి కృతజ్ఞత తెలుపుకోవాల్సిన పరిస్థితి ఉందనమాట అయితే కుటుంబ పరంగా చూసినట్లయితే మధ్యతరగతి వాళ్ళకి అన్ని రకాలుగా మీరు ఊహించని లాభాలు వచ్చే లాభం ఎలా వస్తుంది అని అనుకోవచ్చు మీరు అంటే ఆకస్మిక ధన ప్రాప్తి అంటే తాత ముత్తాతల దగ్గర నుంచి స్థిరాస్తులు దాయాదుల దగ్గర నుంచి ఆస్తులు కలిసి రావడము ఆకస్మికంగా కలిసి రావడము తగాదాల్లో ఉన్న ఆస్తి మీ పరం అవ్వడము కోర్టుల్లో చిక్కుకున్న ఆస్తి మీ పరం అవ్వడము ఇట్లాగా మీకు నాలుగు వైపుల నుంచి ఆదాయం కలిసి వచ్చే అవకాశము కనబడుతుంది అయితే ఆ మరొక విశేషం ఏంటంటే కుటుంబంలోను ఆ ఎన్నాళ్ళ నుంచో పెళ్లిళ్ళు కాకపోవడమో పుత్రులు సంతానం కలగకపోవడమో అలాంటి వాళ్ళకి చటుక్కున మీకు సంబంధాలు కుదరడము వాళ్ళు విదేశ సంబంధాలే కుదిరే అవకాశం కలగడము ఇలాంటి పరిస్థితులు చాలా గోచరిస్తున్నాయి కొంతమంది భార్యాభర్తలు విడిపోయి ఆ ఎప్పటికీ కలవలేవేమో అని అనుకున్న వాళ్ళు కూడా కలిసిపోయే అవకాశము సంతోషంగా ఉండే అవకాశము గోచరిస్తోంది అది ఎవరు ఇస్తున్నారు అంటే రవి బుద్ధులు మీకు ఈ అవకాశాన్ని ప్రసాదిస్తున్నారు అయితే రాజకీయంలో చూసినట్టయితే కనుక విశేషమైన ప్రజాదరణతో పాటు కీలకమైన పదవులు మీరు చేపడుతున్నారు దీంతో పాటుగా ప్రజల యొక్క మన్నన నమ్మకాన్ని మీరు తప్పనిసరిగా తీసేసుకుంటారన్నమాట అంత చక్కగా మీరు పనిచేస్తారు దాంతో పాటుగా ఆ విశ్లేషణ శక్తి మీలో ఎక్కువగా కనపడుతుంది బుద్ధికి పని చెప్పి చక్కని పథకాలను మీరు రచించే అవకాశము ఆ పథకాలు ప్రజామోదము అధిష్టాన ఆమోదం కూడా అయ్యే అవకాశం కనబడుతోంది దీంతో పాటు చిత్ర రంగంలో పనిచేసే వాళ్ళు టీవీల దగ్గర పనిచేసే వాళ్ళకి ఎవరికంటే కనుక ఎవరైతే డైరెక్టర్ విభాగంలోను నిర్మాతల విభాగంలోను ఆ తర్వాత ఆ బ్యాక్ ఎండ్ లో వర్క్ చేస్తూ ఉంటారు అంటే ఆర్ట్ డైరెక్టర్స్ అంటారు కదా ఆ సెట్టింగ్లు వేస్తారు కదా అలాంటి విభాగాల్లో చేసే వాళ్ళకి విశేషమైన ఫలితాన్ని ఇవ్వబోతున్నారు అసలు ఆర్ట్ డైరెక్టర్స్ ని ఎవరు పట్టించుకోరు అంత గుర్తింపు రాని విభాగం అన్నమాట అది కానీ ఆ వాళ్ళు కనుక ఆ పని చెయ్యకపోతే ఎంత మంచి అంటే సెట్టింగ్లు వేయకపోతే ఎంత మంచి కథ అయినా ఎంత మంచి సీన్ అయినా చెడిపోయే పరిస్థితి కానీ వారిని మాత్రం ఎవరు గుర్తించరు వాళ్ళని ఈ బుధుడు రవి గుర్తించి విశేషమైన ఫలితాన్ని ఇవ్వబోతున్నారు చాలా సంతోషించదగ్గన విషయము ఈ ఆర్ట్ డైరెక్టర్స్ కి అయితే ఆ క్రీడాకారులకు చూసినట్టయితే కనుక మీరు విదేశాలు వెళ్ళి అక్కడ మీరు ఆ పోటీల్లో పార్టిసిపేట్ చేసి మన దేశానికి పతకాలతో తిరిగి వచ్చే అవకాశం కనబడుతోంది దానికి మీరు చాలా సంతోషించవలసిన విషయం అనమాట అయితే ఇన్ని ఆ అవకాశాలు అనుకూలతలు ఉన్నప్పుడు ప్రతికూలతలు కూడా ఉంటాయి కదా అవి ఏంటి అంటే కనుక మితిమీరిన ఆలోచనలు మీరు చేస్తారు ఓవర్ కాన్ఫిడెన్స్ తో ఎక్కువగా ఆలోచించేసి ఉన్న సమయాన్ని పోగొట్టుకుంటారు ఎలా అంటే నిద్రలో పోతూ కలలు కంటూ పక్కనే ఉన్న మంచినీళ్ల బాటిల్ని పడగొట్టుకోవడం అనమాట కుండని పగలగొట్టుకోవడం అనమాట ఇలాంటి పరిస్థితులు మీకు కలగబోతాయి కాబట్టి నేల మీద నిలబడి విపరీతమైన ఆలోచనలు చేయకండి ఆలోచన చేయండి విపరీతంగా చేయకండి దీంతో పాటు కలిసి వచ్చింది కదా అని మీరు ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతారు ఆకస్మికంగా అన్ని కలిసి వస్తున్నాయి కాబట్టి ఆ కలిసి రావడము మిమ్మల్ని ఉక్కిరి విక్కిరి చేసే పరిస్థితి ఉంది కాబట్టి సమయమనం పాటించుకోండి నిదానంగా ఉండే ప్రయత్నం చేయండి అయితే మనం వీరికి గ్రాటిట్యూడ్ తెలుపుకోవాలి కదా కృతజ్ఞత ఏంటంటే ఆ శనేశ్వరుడికి బుధుడికి రవి గ్రహానికి శాంతి చేయించుకోవడము దాన ధర్మాలు చేసుకోవడము ఆ పూజా పునస్కారాలు చేసుకున్నట్టయితే కనుక ఇంకా విశేషమైన ఫలితాలు పొందే అవకాశము గోచరిస్తోంది ఇవి ఈ రాశిలో ఉండేవారికి రవి ఆదిత్య యోగము ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని మీకు సవివరంగా తెలియపరిచాను నమస్తే